శ్రీ రామభద్రాయ నమః. రామభద్రో విజయతేతరాం. శ్రీ రామభద్ర క్షేత్రంలో లోక కళ్యాణార్థం శ్రీరామతారక సంయుక్త సహస్రచండీ మహాయాగం శ్రీ రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహముతో, గురువుల అనుగ్రహముతో, మహనీయుల మహాత్ముల వేదమూర్తుల ఆశీస్సులతో, భక్తుల ప్రోత్సాహముతో వైభవంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఇది కేవలం రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహం చేత అతి తక్కువ సమయంలో వైభవంగా జరగడం చాలా విశేషం. ఇందులో ఎందరో మహనీయులు వచ్చారు, మహాత్ములు వచ్చారు, వేదమూర్తులు వచ్చారు. ఇంతమంది విప్రోత్తములు ముందుగా వారికి మహీసురైశ్చేత్, భూమి మీద ఉండేటువంటి సురోత్తములు విప్రోత్తములంట. ఎందుకంటే నిరంతరము కూడా శర్మ అంటే సంస్కృతంలో అమరకోశంలో ఎప్పుడూ సంతృప్తిగా ఉండేటువంటి వాడు అని అర్థం అన్నట్టు. అలాంటి సంతృప్తితోని విప్రప్రియ అని లలితా సహస్రనామాల్లో చెప్పిన విధానంగా చాలా అంత సంతృప్తిగా ఇక్కడ చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ఈ కార్యక్రమంలో మనకు ప్రధానంగా దృష్టిని బట్టి సృష్టి ఉంటుంది. మేము కేవలం దర్శించినటువంటి విశేషం ఏమిటి అంటే ఒక భక్తిగా, ఒక శ్రద్ధగా, ఒక శ్రద్ధగా ఉండడం ద్వారా మాత్రము చేతనే జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. అలాంటి జ్ఞానం ఉంటే ఏమిటి అంటే క్షమ, ఓర్పు ఇవన్నీ కూడా కలుగుతాయని మనకు శాస్త్రవచనం. అలాంటి ఓర్పుతో సహనముతో వేదమూర్తులంతా కూడా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు ముందుగా తెలుపుతున్నాను. భక్తులు కూడా ఇందులో ద్రవ్య సహకారం చేసినటువంటి వారికి కూడా రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహం ఉండాలని మేము కూడా ప్రార్థిస్తున్నాము. నాహం కర్త హరికర్త, ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమమైన తర్వాత మేము రామభద్రస్వామి వారిని ప్రార్థిస్తున్నాం. మొట్టమొదటగా ఏదైనా ఒక కార్యక్రమం కాగానే ఒక నేను నాది అనేటువంటి ఇలాంటి ఒక అహంకారమైనటువంటి జీవనాన్ని ఇవ్వకుండా నిరంతరము జీవితకాలమంతా కూడా ఆ రామభద్రస్వామి వారి యొక్క పాదాలను అర్చించేటువంటి శక్తి ప్రతి ఒక్కరిని కూడా ఏదో రకంగా పలకరించేటువంటి విధానమైనటువంటి జీవనాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక కుటుంబంలో ఒక సభ్యుడిగా భావించి ప్రత్యేకంగా, ఎందుకంటే దైవ కార్యాలకు ఏమిటి అంటే పిలవకుండా స్వయంగా వెళ్ళడము, మరల ఒక నలుగురికి చెప్పి తీసుకొని వస్తే, అంటే తను వెళ్ళిన దానికంటే ఒక నలుగురిని తీసుకొని రావడం ద్వారా అనేకమైనటువంటి ఫలితం ఉంటుందంట. అలా తను చేయడం కంటే ఇంకొక నలుగురు ద్వారా చేయించడం ద్వారా అనేకమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆ విధానంగా అలా ఒకరి ద్వారా ఒకరు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా రాముడి యొక్క అనుగ్రహం కలగాలని, ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన పాల్గొనాలని, యత్కించిత్ అంటే మనం ఇస్తున్నటువంటిది సిగ్గుతో ప్రియాదేయం అని మనకు చెప్పిన విధానంగా సిగ్గుతో ద్రవ్యాన్ని ఇవ్వనంట. నేను ఇంకా ఇంత మాత్రమే చేస్తున్నాను, ఇంకా చేసేటువంటి అనుగ్రహం నీవిచ్చినటువంటి ప్రసాదం నీకు ఇస్తున్నానటువంటి భావనగా ఇవ్వాలని చెప్పరు. అలాంటి భావనతోనే మన రామభద్ర క్షేత్రంలో ఆ విధానంగా ద్రవ్యాన్ని సేవగా, సేవ అనరు ధర్మంగా ఇచ్చినటువంటి వారికి ఇంకా వారికి ఇంకా చాలా అధికంగా అద్భుతాలు జరగాలని మహనీయుల యొక్క మహాత్ముల యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఈ రామతారక సహస్రచండీ యాగం లోక కళ్యాణార్థమే జరిగింది. కానీ ఒక కుటుంబ రక్షణ, ఒకరు ధర్మంగా సంపాదన అంటే వ్యాపార ధర్మము, ఉద్యోగ ధర్మము ఇవన్నీ కూడా ఉన్నతంగా ఉండాలని వారికి ఇచ్చినటువంటి దానికి దానికి అనేక లక్షింతలు అని అంటాం కదా, అలా ధాన్యం కొంత మనం భూమి మీద వేస్తే అనేక బస్తాలుగా సంచుల్లో ఏ విధానంగా వస్తాయో వారికి కూడా అలాంటి విధానంగా రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రధానంగా మనం ఎన్ని కోట్లు పెట్టి ఖర్చు చేసినా కూడా అక్కడ వైదిక మంత్రం చాలా ముఖ్యమైనటువంటిది, మంత్రమే ప్రధానం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి విప్రుడే ప్రధానం. అతను మంత్రము చెప్పాడా చెప్పలేదా అనేటువంటి అంశం తదుపరి. కానీ వారు వస్తే ఆ మండపానికి ఏ విధానంగా కల ఉంటుందో వివాహ మండపానికి ఇక్కడ మంది ఇక్కడ కూడా మేము ప్రధానంగా చూసాం. ఇంతమంది వేదమూర్తులు ఋత్వికులు వచ్చి వారి యొక్క స్వగృహంలో అంటే చేసుకుంటే కార్యక్రమం చేస్తో చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఏ విధానంగా చేస్తారో ఇక్కడ ఉన్నటువంటి వేదమూర్తులు ఋత్వికులు కూడా అంత శ్రద్ధగా చేశారు. అటు వేద పాఠశాలకు సంబంధించినటువంటి గురువుగారులు కానివ్వండి, తర్వాత ఈ కార్యక్రమానికి ఎందుకంటే పేర్లు చెప్తలేను, ఎందుకంటే అందరూ కూడా రాముడి స్వరూపకంగా భావిస్తున్నాను. వేదమూర్తులనైనా భక్తులనైనా అందరినీ కూడా మేము ఒక రాముడి స్వరూపకంగా భావిస్తున్నాను. వారందరికీ కూడా ఆ రామభద్రస్వామి అనుగ్రహంతోని ఇలానే మన రామభద్ర క్షేత్రం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఈ న్యూ ఇయర్ నూతన సంవత్సరానికి ముందుగా జరిగినటువంటి కార్యక్రమంలో వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అద్భుతాలు జరగాలని, ఇరవై ఆరు ఒకటే కాదు ఇరవై ఆరు నుండి అద్భుతాలు జరగాలని కోరుతూ విప్రోత్తములకి భక్తులకి అందరికీ కూడా చాలా మిరాకిల్స్, మిరాకిల్స్ అంటే ప్రశాంతత, ముందుగా కుటుంబంలో ప్రశాంతత, సమాజంలో ప్రశాంతత, వారు అనుకున్నటువంటి ధర్మ కార్యాలు కావాలని మేము కూడా ప్రార్థిస్తూ శ్రీరామభద్రో విజయతేతరాం. జై శ్రీరామ్.